ఓహో, మంచి ఆఫర్ ఇస్తున్నారు సారు.
సూపర్ ఆఫర్ ఉంది సార్ ఇవాళ అయితే, ఖతర్నాక్ offer, only one sixty seven rupees ఇస్తాను చూడండి. ఎంత బాగుంది చూడండి, రకాల బాక్స్ సూపర్ చూడండి. కీర్తి సురేష్ శారీస్ కట్టిన శారీస్ కూడా మన దగ్గర అయితే వచ్చేసి. ఇది చూడండి, పుష్ప టూ లా శారీస్ కట్టిన శారీస్ అయితే మన దగ్గర వచ్చి. ఇది చూడండి, శ్రీవల్లి శారీ కట్టిన శారీ కూడా మన దగ్గర వచ్చి చూసుకోవచ్చు. చాలా అద్రిపోయి కలెక్షన్ అయితే. Light colour range, dark colour range, ఎలా కలర్ రేంజ్ కావాలి అలా తీసుకోవచ్చు. Hello friends, welcome back to A Rahim Textile, first and second floor beside ninety four bus stop line, Rikabganj, Hyderabad. ఈరోజు మనం చూద్దాం తక్కువ రేట్ నుంచి మంచి బడ్జెట్ కింద మీకు సారీస్ అయితే తీసుకొచ్చేసినాము. బాక్స్ వెరైటీలు అది కూడా చాలా అతి తక్కువ రేట్కి తీసుకొచ్చేసినామండి. సో మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ ఉంది, దాన్ని బట్టి రేట్స్ అయితే మీకు మార్కెట్ నుంచి మినిమం టు మినిమం డెబ్బై ఎనభై రూపాయలది తేడా వచ్చేస్తుంది అండి. మీకు అంత తక్కువ రేట్కి ఇచ్చేస్తామండి మీకు. సో ఇవాళ ఏమేమి ఉంది వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్ ఏమేమి ఉంది అది కూడా చూపిస్తాను. మనది మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ కూడా చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం, వెరైటీస్ చూద్దాం.
సార్ ఇవాళ ఏ ఆఫర్ ఉన్నది సార్?
సార్ ఇవాళ అయితే మంచి ధమాకా ఆఫర్ అయితే తీసుకొచ్చేసినాం సార్. మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది, మీరు చూసుకోవచ్చు. రహీం టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది. బాక్స్ వెరైటీ మీకు మార్కెట్ రేట్ అయితే రెండు వందల యాభై, మన దగ్గర వచ్చి మీకు only one sixty seven rupees rate.
ఓహో, మంచి ఆఫర్ ఇస్తున్నారు సారు.
సూపర్ ఆఫర్ ఉంది సార్ ఇవాళ అయితే, ఖతర్నాక్ offer, only one sixty seven rupees.
అబ్బా,
చూడండి, four four piece colour set వస్తుంది మీకు. అన్ని శారీస్ కూడా చూపిస్తాను మీకు, ఎన్ని సెట్ నచ్చితే అన్ని తీసుకోవచ్చు. చూడండి, పెట్టడానికి పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్ ఐటమ్. పెళ్ళిళ్ళ సీజన్ కి పెట్టడానికి చాలా మంది మాకు అడుగుతున్నారు బాక్స్ లానే తక్కువ రేట్లో కావాలి అని. సో ఐటమ్ అయితే చూడండి sir, four four piece set అలాగా తీసుకోవచ్చు ఈజీగా.
చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారు సారు, బాగా offer ఇస్తున్నారు sir.
ఏ డిజైన్ నచ్చితే ఆ design, only one sixty seven rupees. Sari కూడా చూపిస్తాను మీకు, కలర్ అండ్ డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ఎంత బాగుంది చూడండి, రకాల బాక్స్ సూపర్ వెరైటీ ఉంది చూడండి. Rahim textile manufacturing item just one sixty seven rupees. చూడండి ఎంత బాగుంది చూడండి, just one sixty seven rupees. చూడండి ఎంత మంచి మంచి వెరైటీ ఉంది చూడండి. డిజైన్స్ అయితే చాలా ఖతర్నాక్ design sir. Four four piece అలాగా వస్తుంది చూడండి, కలర్ రేంజ్ ఫోర్ ఫోర్ అలా తీసుకోవచ్చు, just one sixty seven rupees. Sari మాత్రం శారీ చూస్తే చాలా మంచి క్వాలిటీ చూడండి, స్మూత్ క్వాలిటీ, డైలీ వేర్ గురించి మంచి పెట్టడానికి అమ్మడానికి మంచి క్వాలిటీ. రెండు వందల యాభై రూపాయల ఐటమ్ మీకు just only one sixty seven rupees. చూడండి, ఇది కొంగు పాట్ మీకు మొత్తం శారీ చూసుకోవచ్చు, సూపర్ డిజైన్స్ ఉంది చూడండి. సూపర్ చిన్న డిజైన్, క్వాలిటీ అయితే చాలా మెత్తడి. ఇది విత్ బ్లౌజ్, సిక్స్ మీటర్ పైన cutting, four four colour set వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలండి, just one sixty seven rupees. ఎన్ని నచ్చితే అన్ని తీసుకోండి. మనం మ్యానుఫ్యాక్చరింగ్ డిజైన్ ఉంది కాబట్టి ఈ రేట్స్ అయితే మీకు ఇచ్చేస్తున్నామండి.
చూడండి, ప్యూర్ జార్జెట్ మీద మీకు లేస్ వచ్చి వస్తుంది చూడండి. ఆర్కో లేస్, కొత్తది స్టైల్ లేస్ వస్తుంది. మొత్తం శారీ కూడా చూపిస్తాను, జన్కార్ క్వాలిటీలో ఉంది. క్యాట్లాగ్ డిజైనర్ పీసెస్ ఉంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. క్యాట్లాగ్ కూడా చూపిస్తామండి. చాలా మంచిగా పోతుంది ఐటమ్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఫోర్ సైడ్స్ కూడా ఆర్కో బార్డర్ వస్తుంది, ఫ్యాన్సీగా మీకు లేస్ వచ్చి వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్ శారీ ఉంటుంది, చాలా మంచి ఉంటుంది చూడండి. శారీస్ అయితే కడితే చాలా బాగుంటుంది. dailywear sarees అయితే చాలా మంచి ఉంది చూడండి. ఇలాగే చూడండి, ఇలాగ బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. దీంట్లో కలర్ అండ్ డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఎలాగా క్యాట్లాగ్ డిజైనర్ పీసెస్ ఉంటుంది చూడండి. ఈ శారీ చూపించిన డిజైన్ కూడా ఉంటుంది దీంట్లో. ఇలాగా మీకు డిజైన్ వస్తుంది, సిక్స్ కలర్ది కొంబో వస్తుంది. అలాగా సిక్స్ కలర్ది కొంబో వస్తుంది చూడండి. మంచిగా పోతుంది, ఆఫర్ రేట్ కి ఉంటుంది చూడండి. మన దగ్గర ఇది అయితే రేట్ వైజ్ కింద ఉంది, just three seventy four rupees. Online లో బాగా పోతుంది డిజైన్ అయితే చూపిస్తున్నా మీకు. ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది మీకు. మొత్తం fancy mica print, glitter print వస్తుంది చూడండి. కింద అయితే మీకు వర్క్ లేస్ వస్తుంది. ఫినిషింగ్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది చూడండి. క్వాలిటీ మాత్రం చాలా మంచి ఉంది చూడండి. మాస్ షిఫాన్ క్వాలిటీ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇది అయితే ఆన్లైన్ లో బాగా హిట్ గా పోతుంది డిజైన్ అయితే మీకు చూపిస్తున్నాము. బ్లౌజ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా మంచి బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది. ఇది చూడండి, ఎలాగా మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. మంచి కలర్ రేంజ్ అయితే వచ్చింది. రేట్ వైజ్ అయితే చాలా చాలా తక్కువ, just five fifty one rupees అండి. చూడండి ఎంత బాగుంది చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది, సెట్ వైజ్ గా తీసుకోవాలి అండి. కీర్తి సురేష్ శారీస్ కట్టిన శారీస్ కూడా మన దగ్గర అయితే వచ్చేసింది మళ్ళీ ఒకసారి. ఇది అయితే బాగా పోతుంది. రెండు మూడు శారీ అయితే తెప్పించి అమ్మేసినాను శారీస్ అయితే. ఇది మళ్ళీ మళ్ళీ కస్టమర్ అయితే రిపీట్ మీద రిపీట్ అడుగుతున్నారండి చూడండి. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది చూడండి. మరి మీకు ఫ్లవర్ టేస్ట్ ప్రింట్ వస్తుంది చూడండి. బాగా వెళ్తుంది డిజైన్ ఉంది. Light mass mass chiffon quality ఉంటుంది, బాగా పోతుంది అండి మన దగ్గర అయితే. ఇది ఇలా ఫ్లవర్ టేస్ట్ డిజైన్ వస్తుంది చూసుకోవచ్చు. సేమ్ బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది చూడండి. ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ గా బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది చూడండి. దీంట్లో కలర్స్ అయితే ఏముండదు, సింగిల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటది అండి. దీంట్లో బాగా పోతుంది అండి ఐటమ్ అయితే. రేట్ కూడా చాలా తగ్గించి రేట్ కి ఇస్తున్నామండి, just three seventy two rupees. ఇది చూడండి, పుష్ప టూ లా సారీస్ కట్టిన సారీస్ అయితే మన దగ్గర వచ్చేసింది. చాలా మంచిగా పోతుంది చూడండి. డిజిటల్ ప్రింట్ వచ్చేసి మీకు మల్టీ కలర్స్ లా డిజైన్ అయితే వస్తుంది. రెండు సైడ్స్ కూడా ఒరిజినల్ బార్డర్ ఉంది చూడండి. Original satin border border with మీకు సిల్వర్ జరీ కూడా ఉంటుంది చూడండి. మార్కెట్ లో అయితే తక్కువ రేట్ లో కూడా వస్తుంది, కానీ ఒరిజినల్ శారీ లేదండి. ఒరిజినల్ శారీ అయితే ఇది ఉంటుంది చూడండి. మీకు మళ్ళీ మీకు ఇది బ్లౌజ్ కూడా ఉంటుంది చూడండి. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది, సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ వైజ్ కింద చూస్తే మీకు రేట్ చాలా తగ్గించి రేట్కి ఇస్తున్నామండి. చాలా మంచి రేట్కి ఇస్తున్నాం మీకు. రేట్ వైజ్ అయితే చాలా చాలా తక్కువ అండి. Just only three forty eight rupees చూడండి. త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్ ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు మీరు.
మన దగ్గర అయితే రిపీట్ మీద రిపీట్ అడుగుతున్నారు కస్టమర్ అయితే. మ్యాజికల్ డిజిటల్ మీరు చూసుకోవచ్చు, మ్యాజికల్ ప్రింట్ ఉంటుంది చూడండి. డిజిటల్ ప్రింట్ వచ్చి మ్యాజికల్ డిజైన్ మీకు చాలా మంచిగా పోతుంది చూడండి. అండి కొంగు పాట అయితే మీరు చూసుకోవచ్చు, చాలా అద్రిపోయి కలెక్షన్ అయితే ఈసారి తీసుకొచ్చేసిన మీరు చూసుకోవచ్చు. ఇలాగ కొంగు పాట కింద అయితే మీరు చూసుకోవచ్చు, ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ అండి. వర్క్ వచ్చేసి వస్తుంది చూడండి మీరు కొంగు పాట అయితే. మరియు పైన అయితే డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది చూడండి, బాగా ట్రెండింగ్ గా పోతుంది డిజైన్ అయితే చూడండి ఎంత బాగుంది చూడండి. చిన్న ఫ్లవర్స్ వచ్చేసి మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది. మరియు మీకు డిజైన్స్ కూడా కలర్స్ కూడా అవైలబుల్ ఉంది దీంట్లో మీకు. అయితే చాలా సూపర్ కలర్ రేంజ్ అయితే వచ్చింది చూడండి, మంచిగా కలర్ రేంజ్ అయితే వచ్చేసింది మీరు చూసుకోవచ్చు. ఇలా ఇంకొక రకం డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తామండి మీకు. ఇది అయితే ఫుల్ వర్క్ వస్తుంది చూడండి. చూడండి ఇది కూడా ఇలా ఇంకా ఒక రకం డిజైన్ ఉంది, ఇది కూడా వస్తుంది చూడండి, రేట్ వైజ్ గానే ఉంటుంది. ఇది చూడండి మొత్తం ఫోర్ మొత్తం శారీ మీరు చూసుకోవచ్చు, ఫుల్ వర్క్ వస్తుంది చూడండి. ఇది ఆన్లైన్ ట్రెండింగ్ గా పోతుంది అండి డిజైన్ అయితే. ఇది చూసుకోండి మీరు, ఆన్లైన్ అయితే ఇది fifteen hundred two thousand rupees వరకు సేల్ అవుతుంది అండి డిజైన్. కానీ మన దగ్గర అయితే మీకు చాలా ఆఫర్ కింద రేట్ కి తీసుకొచ్చేసినాం, wholesale రేట్ కి అండి, జస్ట్ ట్రిపుల్ ఫోర్ రూపీస్. చూడండి దీంట్లో కూడా కలర్ రేంజ్ ఉంటుంది అండి, దీంట్లో కూడా కలర్ రేంజ్ అవైలబుల్ ఉంది. జస్ట్ ట్రిపుల్ ఫోర్ రూపీస్ అండి, చాలా చాలా తగ్గించి రేట్ కి ఇచ్చేస్తున్నామండి, జస్ట్ ట్రిపుల్ ఫోర్ రూపీస్ అంతే. ఇది చూడండి డిజిటల్ చెక్స్ ఐటమ్ చూడండి ఎంత బాగుంది చూడండి. రకాలు అయితే మొత్తం శారీ మీద మీకు చెక్స్ వస్తుంది, గోల్డ్ అండ్ స్ట్రైప్స్ లైన్స్ వస్తుంది చూడండి, డిజిటల్ విత్ డిజిటల్ ప్రింట్ తో సహా చూ మీరు చూసుకోవచ్చు. డిజిటల్ ఫ్లవర్స్ వచ్చేసి మీకు కింద అయితే సాటిన్ బార్డర్ వచ్చి గోల్డెన్ జరీ లైన్స్ కూడా వస్తుంది చూడండి. బాగా హిట్ గా పోతుంది. New item new style design అయితే తీసుకొచ్చేసినాము, మీరు చూసుకోవచ్చు. మంచి కలెక్షన్ విత్ బ్లౌజ్ తో సహా చూడండి. ఎప్పుడైనా మన దగ్గర అయితే ప్రతి ఒక్కసారి కొత్త కొత్త ఐటమ్స్ అయితే వస్తూనే ఉంటది అండి. ఎవ్రీ వీడియోలో మీరు చూసుకోవచ్చు, new new item, new new range, rate wise కింద అది కూడా మీరు రేట్ కూడా చూసుకోవచ్చు, కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి కలర్ రేంజ్ అయితే తీసుకొచ్చేసినాం చూడండి. రేట్ వైజ్ కింద కూడా చాలా తక్కువ అండి, just three ninety three rupees only. ఇలా చూసుకోవచ్చు, light colour range, dark colour range, ఎలా కలర్ రేంజ్ కావాలి అలా తీసుకోవచ్చు. English colour range, dusty colour range, pastel colour range, అన్ని types of colour range available ఉంది. డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా మంచి రేట్ అయితే చాలా చాలా తక్కువ, just three ninety three rupees. ఇది చూడండి ఫ్యాన్సీ షిమ్మర్ లా మీకు ప్లెయిన్ శారీ వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి. బాగా ట్రెండింగ్ మూవింగ్ ఐటమ్ ఉంది చూడండి, లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇది చూడండి ఇలాగా మీకు మీకు కొంగు పాట అయితే వస్తుంది. మొత్తం శారీ మీరు చూసుకోవచ్చు, ఫుల్ సిమ్మర్ వస్తుంది చూడండి, ఫుల్ సిమ్మర్ డిజైన్ వచ్చి వస్తుంది చూడండి. ఇలాగ మీకు సిమ్మర్ డిజైన్ వచ్చి వస్తుంది. మరియు మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తామండి మీకు. దీంట్లో ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి, అలాగా ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. మీకు కలర్ రేంజ్ కూడా దీంట్లో అవైలబుల్ ఉంది చూడండి. కలర్ రేంజ్ కూడా చూపిస్తాను, చాలా బాగా కలర్ రేంజ్ అయితే ఉంటుంది చూడండి. రేట్ వైజ్ కూడా చాలా చాలా తక్కువ అండి, just three forty eight rupees.
చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, సిక్స్ కలర్ తీసుకోవాలి. ఐటమ్ నచ్చింది అంటే వెంటనే మాకు స్క్రీన్ షాట్ వాట్సాప్కి పెట్టండి, లేకపోతే వీడియో కాలింగ్ ద్వారా కూడా తీసుకోవచ్చు, షాప్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. మన షాప్కి రావాలంటే మదీనా సిగ్నల్ నుంచి కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్కి మీకు షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్కి మీకు భారత్ పెట్రోల్ పంప్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకి వస్తే లెఫ్ట్ సైడ్కి మీకు నైంటీ ఫోర్ బస్ స్టాప్ కనిపిస్తుంది. దాని పక్కన సందులో మీరు కొంచెం ఇస్తే థర్టీ స్టెప్ మీరు ముందుకి వచ్చిందంటే ఏ రహీం టెక్స్టైల్ మీకు కనిపిస్తుంది. కింద నుంచి దారి ఉంది, దారి నుంచి మీరు పైకి రావచ్చు, కలెక్షన్ చూసుకోవచ్చు.